హలో అండి, శుక్రవారం వస్తే ఇలా మంచిగా ముగ్గులు పెట్టుకొని గుమ్మం దగ్గర కూడా పసుపు రాసి ముగ్గు వేసుకొని నేనైతే పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా శ్రావణ మాసం కదా, శ్రావణ శుక్రవారాలు. నేను నిన్ననే ఇలా క్లీన్ చేసుకొని పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని అంతా క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ అవ్వదు కదా, లేట్ అవుతుంది పూజ. ఇంకా ఫస్ట్ అయితే తులసమ్మకి నేను దీపం పెట్టుకుంటాను. ఇంకా తులసమ్మకి దీపం పెట్టడం నాకు రోజు పెద్ద టాస్కే. ఇక్కడైతే అసలు చాలా ఎక్కువ గాలేసేస్తుంది అనమాట. మాది సిక్స్త్ ఫ్లోరు. ఇంకా బాగా ఎక్కువ గాలేయడం వల్ల నాకు రోజు దీపం పెట్టడం ఇబ్బంది అవుతుంది. అందుకే పూజ అయిన వెంటనే దీపం మళ్ళీ పూజా గదిలోనే పెట్టేస్తాను తులసి తల్లి దగ్గర. ఇంకా తులసి తులసమ్మకి మనం పూజ చేస్తే చాలా మంచిదనమాట. మన ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు, చాలా హెల్తీగా ఉంటారు అందరూ. ఇంకా ఇంటికి శుభం కలగాలంటే అందులో కంపల్సరీగా ఇంట్లో తులసి మొక్క అయితే ఉండాలి. ఇది సైంటిఫిక్గా కూడా మంచిదని చెప్తూ ఉంటారు. ఫస్ట్ అయితే ఇలా తులసమ్మకి అయితే పూజ చేసుకుంటున్నాను. పసుపు కుంకుమలు అవన్నీ మనం మొక్క మొదట్లో వేసుకొని పూజనైతే చేసుకోవాలన్నమాట. ఇంకా అమ్మవారికి కూడా ప్రసాదం అవన్నీ పెట్టాలి మనం చేసినవి. ఇలా నేనైతే ఆశీర్వాదం తీసుకుని పూజ కంప్లీట్ చేసుకుని ఇంకా పూజా గదిలో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నార్మల్గా నేను ఫస్ట్ అయితే ఇలా కామాక్షి దీపం పెట్టేసుకున్నాను. మా ఆయనకి డ్యూటీకి టైం అయిపోయిందని చెప్పి ఫస్ట్ అయితే ఇలా దీపం పెట్టేసుకున్నాను, కొంచెం ప్రసాదం పెట్టి. ఇలా ఫస్ట్ అయితే నేను పూజకి స్టార్ట్ అయిన వెంటనే ఇలా గంధం రాసుకొని బొట్టు పెట్టుకుంటాను అనమాట, తాళికి కూడా. అప్పుడే పూజ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా దీపం పెట్టేసి మా ఆయన దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నాను ఫస్ట్. శ్రావణ శుక్రవారం కదా మంచిదని చెప్పేసి వరలక్ష్మి వ్రతం లాస్ట్ వీకే చేశాను. ఇంకా శుక్రవారాలు మంగళవారాలు శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి విశేషంగా పూజ చేస్తే మంచిదని చెప్పి సపరేట్గా అమ్మవారి విగ్రహం నా దగ్గర చిన్న విగ్రహం ఉంది. సో అందుకని చెప్పి రెడీ చేసుకుంటున్నాను, కింద పెట్టి చేసుకుందామని. అందుకే చిన్న పీట అయితే అలా రెడీ చేసుకున్నాను. ఇక్కడ మా కేరళలో పీట అది ఏం లేదు. సో రోటీస్ చేసుకునే పీటని నేను అలా బొట్లు పెట్టి ముగ్గులై పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు కనిపించిందంటే మా మోక్షి మొత్తం అంతా చెరిపేస్తాడు, అవన్నీ చెరిపేశాడనమాట. నేను నిన్నే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అమ్మవారి విగ్రహం అయితే అదిగోండి చిన్నది ఉంది చూసారు కదా, అదైతే పెట్టుకున్నాను. ఇంకా పూలు అవన్నీ పెట్టి అమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి ఎంత మంచిగా అలంకరించుకుంటే అంత ఇష్టం అనమాట అమ్మవారికి. నాకు లా ఈరోజు అసలు పూలు దొరకలేదనమాట, చాలా కొంచెమే దొరికాయి. మాకు లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు కాసు ప్రతి ఇయర్ కొంటామన్నమాట. ఈ ఇయర్ కొనలేకపోయాము ఇబ్బంది వల్ల. ఇంకా ఈ నేను ఈ లాస్ట్ ఇంకా టూ వీక్సే ఉంది కదా, ఈ లాస్ట్ టూ వీక్స్లో ఏదో ఒక వారం కొంటానులే చూసుకొని అని చెప్పారు మా హస్బెండ్. యాక్చువల్గా మేము సేవ్ చేసే మనీ కూడా మేము ఒక ఫోర్ మంత్స్ నుంచి మాకు అవసరం అని చెప్పి మాకు ఇచ్చేయమని అడుగుతున్నాము. ప్రతి మంత్ తీస్తారు కదా డ్రా లాగా, అలా అడుగుతున్నాము. కానీ ఇంకా వాళ్ళు ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది కదా, ఇంకా వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ ఇబ్బందుల్లో వాళ్ళు ఉంటారు, ఇంకా ఇవ్వలేక మేమేం అడగలేదన్నమాట. ఇంకా ఈ సరేలే ఇంకా ఈ ఇయర్కి కొనడం అవ్వదేమో అనుకున్నాను. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ట్ మంత్ అయితే, లాస్ట్ మంత్ కాదు లాస్ట్ వీకే మాకైతే వచ్చిందనమాట. ఇంకా వెంటనే వెళ్ళి ఇలా అయితే అమ్మవారికి కాసు కొనేసాము. ఇంకా ఫ్రైడే అని చెప్పి లాస్ట్ వీక్ ఎలాగో పెట్టలేదని చెప్పి ఇలా పసుపు రాసి దారంకి అలా కాసు కూర్చి దానికి కొంచెం గంధం రాసి బొట్టు పెట్టి అమ్మవారికి అయితే వేసాను. చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా మనం అనుకుంటే అది నిజంగా ఆ సంకల్పం మంచిదైతే మాత్రం అది నిజంగా అవుతుంది. అది మేము సేవ్ చేసుకునే డబ్బులైనా సరే ఇన్ని రోజులు రాక టైంకి వచ్చాయి కదా, చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా మనం చేయాలనుకుంటే ఏది చేయలేము కూడా. వాళ్ళ అంటే ఏంటంటారు, వాళ్ళ అనుమతి కూడా ఉండాలి, వాళ్ళు కూడా మనతో చేసుకోవాలనే ఇష్టం ఉండాలి ఆ దేవుడికి కూడా. సరే ఇంకా కాసు అయితే అమ్మవారి దయవల్ల పెట్టేశాను. ఇంకా శుక్రవారం కదా, ఇలా అరిటాకులో ప్రసాదం పెడదామని ఒక చిన్న అరిటాకు అయితే అత్తయ్య తీసుకొచ్చారు. మామిడి కొమ్మలు కూడా తీసుకొచ్చారు, అలాగే గరిక పోసి తీసుకొచ్చారు. వినాయకుడికి ముందే ఇలా పూజ చేసి అక్కడ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూ ఇక్కడ అమ్మవారికి దీపం పెడదామని చెప్పి ఇలా రెడీ చేస్తున్నాను. ఆయిల్ వేసి ఒత్తులు అవి వేసుకున్నాను అనమాట. ఇంకా దీపం అయితే పెట్టుకుంటున్నాను. దీపం పెట్టేటప్పుడు ఆ అగ్గిపుల్లతో పెట్టకూడదు అంటారు. ఈ విషయం అయితే తెలుసు కానీ రీజన్ ఏంటో నాకు ఇప్పటి వరకు తెలీదు. ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అయితే విన్నాను ఒక గురూజీ చెప్తే. ఏంటంటే మనం అగ్గిపుల్లతో వెలిగించేటప్పుడు చిన్నది కదా, ఒక్కొక్కసారి ఈజీగా వెలిగిస్తే పర్వాలేదు, కొంచెం లేట్ అయితే మాత్రం ఇప్పుడు మన చెయ్యి కాలుతుంది. అది పూర్తిగా కాలిపోయి మన చెయ్యి చిన్నదైనా కాలితే వేడికి మనం పొరపాటున వదిలేస్తాం కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే కిందన అది పీఠం అనేది అంటే పేపర్తో అరేంజ్ చేసినా ఏదైనా క్లాత్ వేసినా అది కాలుతుంది కదా, చిన్న నిప్పు రవ్వ పడినా. అలా కాలడం వల్ల ఏమవుతుందంటే ఈ దోషం అంటారు. అప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ మనం అన్నీ అరేంజ్ చేసుకొని దీపం పెట్టాలన్నమాట. సో అలా ఈజీగా అవుతుందని చెప్పి అగరబత్తితో పెట్టాలని చెప్తారు, అంతే రీజను. ఇంక ఈరోజు నేను పరమన్నం అయితే చేశానన్నమాట అమ్మవారికి. కొంచెం చేశాను, అదైతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. అలాగే అరటిపళ్ళు కూడా పెట్టాను. ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా అమ్మవారికి అయితే వీటన్నిటితో పూజ చేసుకుంటున్నాను. నైవేద్యం అయితే సమర్పించి అమ్మవారికి చూపించాను. ప్రతిసారి నేను చెప్తాను అమ్మవారికి మంగళ ద్రవ్యాలతో పూజ చేస్తే మంచిదని. నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఇవన్నీ వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్నాం అనమాట. ఇంకా వాటితోనే పూజ చేసుకుంటున్నాను. ఇంకా పసుపు కొమ్ములు, తామర గింజలు, మన దగ్గర ఏదైనా గోల్డ్ ఉంటే అది కూడా పాలల్లో ముంచేసి క్లీన్ చేసి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చు. ఇవి గోమతి చక్రాలు, ఇంకా చిల్లర కాయిన్స్, పంచలోహాలు అవి కూడా ఉంటాయి. నా దగ్గర అవన్నీ లేవన్నమాట. నా దగ్గర ఉన్నంతలో మాత్రం నేను చేసుకుంటున్నాను. ఇవన్నిటితోనే చేసుకోవాలా అంటే అస్సలు అవసరం లేదండి. మనం నిస్వార్థంగా ఎలాంటి కల్మషం లేకుండా మంచిగా పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను కూడా అలాగే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి తాంబూలం కూడా చూపించి పెట్టుకున్నాను, అమ్మవారికి సమర్పించుకున్నాను అనమాట.
అమ్మవారికి సువాసన భరితంగా ఉంటే చాలా ఇష్టం అనమాట. సో ఇలాగ నా దగ్గర అత్తరు ఉంటే పూసుకున్నాను. ఇంకా నా నాకు తెలిసిన కొన్ని మంత్రాలు అయితే చదువుకొని అలా చేసుకుంటున్నాను అనమాట పూజ. నార్మల్గా అష్టోత్తరాలు అవన్నీ మొబైల్లో చూసి చదువుతాను, కానీ వీడియో పోస్ట్ చేయడం వల్ల వీడియో తీస్తుండడంతో నాకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకొని నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఇంకా అంతా అయ్యాకైతే ధూపం ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలన్నమాట. ఇంకా ప్రతి శుక్రవారం నేను ఇలా కొబ్బరికాయ కొడతాను. నేను వారాహి అమ్మవారి పూజ కూడా చేస్తానన్నమాట. మార్నింగ్ వీలు అవ్వకపోతే ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, మార్నింగ్ తొందరగా చెయ్యాలి వారాహి అమ్మవారి పూజ అయితే మాత్రం. అంటే చీకటి ఉంటుండగా చెయ్యాలని చెప్తారు. వీలైతే చేసేస్తాను, లేకపోతే నైట్ అయితే చేసుకుంటాను అనమాట. అంటే సెవెన్ తర్వాత చేసుకున్నా పర్వాలేదు, ఇంక చిన్నపిల్లలతో అవ్వదు కదా, ఈవినింగ్ చేసుకుంటాను. ప్రతి శుక్రవారం ఇలాగే నేనైతే మంచిగా పూజ అయితే చేసుకుంటాను. ఇంక ఈరోజు కూడా లక్ష్మీ అమ్మవారి పూజ అయితే మంచిగా అయిపోయింది అమ్మవారి దయవల్ల. ఈవినింగ్ వారాహి అమ్మవారి పూజ కూడా చేస్తాను. వీలైతే నేను వారాహి అమ్మవారి పూజలన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అమ్మవారి దయవల్ల అయితే ఈరోజు పూజ చాలా బాగా జరిగింది. మనకు ఉన్నంతలో మనం హ్యాపీగా ఇలా మంచిగా చేసుకొని మంచిగా ప్రశాంతంగా అంతే చాలు, అంతకన్నా ఇంకేం కావాలి.
చూసారు కదండి, అమ్మవారి పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. నేను ప్రతి శుక్రవారం ఇలాగే అమ్మవారికి పూజ చేసుకుంటాను. అంటే ప్రతి శుక్రవారం నేను వారాహి అమ్మవారికి కూడా పూజ చేసుకుంటాను అనమాట. పూజ చేసుకుంటే ఏదో తెలియని ప్రశాంతత అయితే ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని తప్పకుండా కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం ఈ ఫోర్ వీక్స్లోనే చేసుకోవాలన్నమాట. ఫిఫ్త్ వీక్ అమావాస్య వచ్చేస్తుంది కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకోకూడదు ఆ రోజు. ఈ నాలుగు వారాల్లో ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.